ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి మూడవ తేది ఆరుద్ర నక్షత్రం, శివముక్కోటి ప్లస్ పౌర్ణమి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు, వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ నెల జనవరి మూడవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజు అని చెప్పవచ్చు. ఈ ధనుర్మాసంలో జనవరి మూడవ తేదీన ఆరుద్ర నక్షత్రం కలయికతో శివముక్కోటి ఏర్పడింది. ఇదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇలాంటి రోజు చాలా అంటే చాలా అరుదుగా వస్తుందని, ఈ ఒక్క రోజు శివుణ్ణి పూజిస్తే కోటి యోగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనవరి మూడవ తేదీన శివ ముక్కోటి రావడమే కాకుండా శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వల్ల దీని శక్తి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు వివరిస్తున్నాయి. శక్తివంతమైన శివ ముక్కోటి, శివ పూజ విధానం, పుష్య మా పౌర్ణమి పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందర మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. జనవరి మూడవ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివముక్కోటి ఏర్పడింది. అసలు శివముక్కోటి అంటే ఏమిటి? సాధారణంగా వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాము. అదేవిధంగా శివునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసం ఆరుద్ర నక్షత్రం రోజున శివముక్కోటి ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజునే పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిచ్చాడట. కాబట్టి ఈ శివముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా శివుణ్ణి పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయట. అయితే అనారోగ్య సమస్యతో బాధపడేవారు నీటితో నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఆరోగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి లేదా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ శివ ముక్కోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో ఉన్న శివునికి గంధం బొట్టు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అలంకరించి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఏది చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళిరండి. ఈ రోజున ముక్కోటి దేవతలు అందరూ కూడా శివ దర్శనానికి వస్తారట. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్తే శివానుగ్రహంతో పాటు కూడా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు కలుగుతుంది. ఆ శివయ్యను జిల్లేడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడట. కాబట్టి ఈ శివ ముక్కోటి సందర్భంగా ఈ శివయ్యకు జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, మీరు కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరిపోతాయి. ఈ రోజున శివాలయానికి వెళ్ళేవారు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలాగే నంది చెవులో మీ కోరికలను చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ కూడా నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా శివలింగానికి గంగాజలంతో కానీ ఆవపాలతో కానీ అభిషేకం చేయించండి. ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాలు లభిస్తుంది. అలాగే శివలింగంపై అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. ఈ ఒక్కరోజు మీరు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యపండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా ఈ శివముక్కోటి సందర్భంగా శివాలయం ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా విభూది బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున విభూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటాడంట. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. శివముక్కోటి అందులోనూ పుష్య పౌర్ణమి వేళ గోమాతకు అరటి పండ్లు తినిపించే ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తారట.
అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటికి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇంటి ముందు వేసే స్వస్తి గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు దీపాలనేది వెలిగించండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఆ శివముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు కానీ జమ్మి చెట్టుకు కానీ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఇక మీ జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్య పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చిపాలతో చంద్రుడికి అర్ఘం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెల తిరగకుండానే మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్రం సమయంలో రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. భయంకరమైన నరదిష్టి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎవరికైనా నల్ల నువ్వులను దానం చెయ్యండి. ఈ రోజున నల్ల నువ్వు దానం చేస్తే ఆ శివయ్య ఆశీర్వాదంతో వాహన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చట. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో బిల్వపత్రాలు ఒకటి. శివ ముక్కోటి సందర్భంగా నూట ఎనిమిది బిల్వపత్రాలతో శివలింగానికి పూజ చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. మీ ఇంట్లో దక్షిణావృతి శంఖం ఉంటే మీ ఇంట్లో శంఖనాదం చెయ్యండి. ఈ రోజున ఇంట్లో శంఖం ఊదితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. విశేషంగా ఈ ముక్కోటి సందర్భంగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని శివుని దగ్గర పెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుంచి ఈ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది. ఇక పుష్య పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదవండి, చాలా మంచి జరుగుతుంది. ఇంతటి పవిత్రమైన శివముక్కోటి పౌర్ణమి తిథి నాడు పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ పొరపాట్లు ఏమిటి అంటే, ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. అదేవిధంగా పగటిపూట నిద్రపోకూడదు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈరోజు తప్పనిసరిగా శివపార్వతుల్ని పూజించండి. భయంకరమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసను జపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే వంశపార దోషాలన్నీ కూడా, గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అకాల మృత్యు దోషాలతో బాధపడేవారు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ విధంగా శివుణ్ణి పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి, జనవరి మూడవ తేదీన శివముక్కోటి ప్లస్ పౌర్ణమి ప్లస్ ఆరుద్ర నక్షత్రం ఇలాంటి రోజు ఎప్పటికీ కూడా రాదు. వెయ్యి సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.